అడిగినా లేదనకుండా ఇచ్చాను. చెప్పమ్మా, ఇంకేదన్నా కోరుకో తల్లి అన్నాడు. అయితే కర్ణ, ఆ పాండవి అన్ని నేను సహించలేనురా, పంచ పాండవులు నాకు ఉండవలసినదే. అందుకని చెప్పి చేతికి దొరికినటువంటి ఐదుగురు అన్నదమ్ములను కూడా చంపకుండా వదిలిపెట్టేరా అన్నది. అమ్మా, ఎంత ప్రేమ తల్లి నీకు పాండవులంటే. కన్న ప్రేమ కంటే పెంచిన ప్రేమ గొప్పదంటారు కదా. నన్ను కన్నగానే నదిలో పారేసావు కదా, నా పైన ఎక్కడదబ్బా నీకంత ప్రేమ. ఈరోజు ఆ పాండవులను ఎట్లాగైనా సరే బ్రతికించుకోవాలని నీవు చేతికి దొరికిన అన్నదమ్ములను వదిలిపెట్టమంటున్నావా? అలాగే అలాగే వదిలేస్తానమ్మా. ధర్మరాజును, భీముని, నకులుని, సహదేవుని వదిలిపెడతాను. ఆ పాండవ మధ్యముడైనటువంటి అర్జునుణ్ణి మాత్రం వదిలిపెట్టను. అమ్మా, ఉంటే అర్జునుడైనా ఉండాలి, లేకపోతే ఈ కర్ణుడైనా బ్రతకాలి. కర్ణ, అవునమ్మా, ఒకవేళ నా చేతిలో అర్జునుడే కనుక చచ్చిపోయాడు అంటే అప్పుడు నేను పాండవ పక్షానికి వచ్చి చేరుతాను. అప్పుడు కూడా నీకు ఐదుగురు పాండవులు, ఐదు మంది కొడుకులు ఉంటారు. ఎప్పుడు అర్జునుడు చచ్చిపోతే నా చేతిలో అప్పుడు వచ్చేస్తా పాండవుల పక్షానికి. ఒకవేళ ఆ యుద్ధ భూమిలో ఆ యుద్ధ భూమిలో అర్జునుడి చేతిలో ఈ దీనకర్ణుడే కనుక మరణిస్తే, కర్ణ, అవునమ్మా, ఈ కర్ణుడే కనుక యుద్ధ భూమిలో నా తమ్ముని చేతిలో చచ్చిపోతే నాకొక్క కోరిక ఉంది, తీరుస్తావా తల్లి? చెప్పునయ్యనా, నా తమ్ములైనటువంటి ఆ పాండవుల దగ్గర నాకు కాసింత పిండ ప్రదానము చేయించి, కాసింత తిలోదకాలు వదిలించి తర్పణములు పట్టించమ్మా. అప్పటి వరకు నేను ఆ పాండవులకు అన్నను అనేటటువంటి విషయము నీవు చెప్పవద్దమ్మా. అలాగని నాకు మాట ఇవ్వు తల్లి అని మాట తీసుకున్నాడట కన్న తల్లి దగ్గర. ఆ కుమారుణ్ణి కౌగలించుకుని, కన్నా, ఏ జన్మమున ఏ పాపమున కొడిగట్టి తిన్నా, ఏ జన్మంబున తల్లి బిడ్డల నెరు చేసి తిన్నో కదా నాయనా. కర్ణ, ఏ జన్మలో ఏ పాపము చేశాను?